Praise the lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేసిన వాక్యము తొంభై మూడవ కీర్తన ఐదో వచనం, చివరి వచనం. అక్కడ వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది: నీ శాసనములు ఎన్నడూ తప్పిపోవు యెహోవా, ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. చూడండి, ఇక్కడ భక్తుడు చెప్తున్నటువంటి ఆలోచన ఏంటంటే, నీ శాసనములు ఎన్నడూను తప్పిపోవు. ఆయన శాసనం ఎన్నడూ కూడా తప్పిపోదు. ఎందుకంటే ఆకాశము భూమి గతించినా కానీ ఆయన మాట మాత్రం నిలిచి ఉండేది. అంతేకాదు, ఆయన మాటను బట్టి జీవించే వారు కూడా నిలిచి ఉంటారని కూడా వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ప్రియ దేవుని సంగమా, ఆయన ఒక మాట సెలవిస్తే ఆ మాట ఎన్నడూ కూడా నిన్న నేడు నిరంతరము ఆయన ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన చేసిన శాసనము, ఆయన చెప్పిన మాట అది ఎప్పటికీ కూడా అది కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే ఆకాశంలో సృష్టించిన దేవుడు, భూమిని సృష్టించిన దేవుడు, వెలుగును మరి చీకటిని సృష్టించిన దేవుడు, ఆకాశ నక్షత్రములను సృష్టించిన దేవుడు, అలాగే పగల కొరకు సూర్యుడిని, రాత్రి కొరకు చంద్రుడిని ఏర్పాటు చేసినటువంటి దేవుడు, అలాగే కాలాలు ఏర్పాటు చేసిన దేవుడు, ఇవన్నీ కూడా ఒక్కసారి మాత్రమే ఆయన ఆజ్ఞాపించారు. ఆయన ఒక శాసనముగా వాటిని చేశారు. అవి ఇంకనూ ఆ మరి ఆయన చిత్త ప్రకారము ఆయన రాకడొచ్చే వరకు కూడా అవి ఆ విధంగా కొనసాగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఆయన మాట మరి సెలవిస్తే ఆ మాట స్థిరమైనది. అదే చెప్తా ఉన్నాడు ఇక్కడ, ఏమంటే నీ శాసనములు ఎన్నడూను తప్పిపోవు. ఆయన శాసనం ఎన్నడూ కూడా తప్పిపోదు, ఆయన ఆజ్ఞ అన్నిటికీ కూడా తప్పిపోదు, ఆయన మాట అన్నిటికీ కూడా తప్పిపోదు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. రాజులు చేసినటువంటి ఆజ్ఞలైనా ఒక్కొక్కసారి ఆ తారుమారు కావచ్చు, లేదంటే ఒక్కొక్కసారి తిరస్కరించబడచ్చు, ఒక్కొక్కసారి రద్దు చేయబడచ్చేమో. కానీ ఆయన ఆ సర్వలోకానికి రాజు, సర్వలోకాలకి ప్రభు. ఆయన ఆయన చేసిన శాసనము ఎన్నడూ కూడా స్థిరమైనది ప్రియదేవుని సంగమం. అలాగే అక్కడ ఈ ఉదయం మనం ప్రాముఖ్యంగా మనకు కావలసిన మాట, యెహోవా ఎన్నటన్నిటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలం. ఎన్నటన్నిటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలం. చూడండి, మందిరము అనగా దేవుడు నివసించే స్థలంగా మనం భావిస్తాం. ఆనాడు సొలొమోను ఒక చక్కని ఉన్నతమైన మందిరాన్ని కట్టి ఆ మందిర ప్రతిష్ఠ రోజు అంటాడు, అయ్యా ఆకాశము ఆకాశములు పటజాలని దేవా, మేము కట్టిన ఈ మందిరము ఏ పాటిది అంటాడు. దేవుడు తన ప్రజల మధ్యలోను తన ప్రజలతోనూ జీవించాలనేది దేవుని యొక్క ఆకాంక్ష. అది దేవునికి ఎంతో ఇష్టం. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి వస్తున్నప్పుడు ఆ వారి యొక్క అరణ్య యాత్రలో దేవుడు మరి ముందుగా మేఘముల చాటున మాట్లాడిన దేవుడు తదుపరి మోషేతో సెలవిచ్చి ఒక ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పాటు చేయమని, ఆ ప్రత్యక్ష గుడారంలో అతి పరిశుద్ధ స్థలంలో ఆ కరుణాపీఠం పైన ఆయన మహిమను ఉంచినట్లుగా, ఆయన దిగి వచ్చినట్లుగా, ఆ తన ప్రజల మధ్యలో ఆయన నివసించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. అంటే ఆయన నివాసానికి ఏది అనుకూలం అంటే పరిశుద్ధతయే అనుకూలం. ఎందుకంటే ఆయన మరి పరిశుద్ధుడు అంటాడు కదా లేవీకాండం పదకొండవ అధ్యాయము నలభై నాలుగు వచనంలో, అలాగే పేతురు రాసిన పత్రికలో నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అంటాడు. చూడండి, దేవుడు ఆదామును అవ్వని ముందుగా పరిశుద్ధులుగానే సృష్టించాడు ఆయన. ఎందుకంటే తన చేతితో వారిని ఆ మట్టిని బొమ్మలుగా చేసి వారిలో జీవాత్మనూది మరి ఆయన ఆ విధంగా సిద్ధపరిచాడు. మరి ఆ వాళ్ళు ఆదాము అవ్వ ఆ ఆ పండు తినే వరకు కూడా, ఆ సర్పము ప్రేరేపించినప్పుడు ఆ పండు తినే వరకు కూడా వారు ఆ దేవుని చిత్తమైన మనుషులుగాను, దేవునికి అనుకూలమైన మనుషులుగాను, వారు అంటే లోకం ఎరగని మనుషులుగా మరి వాళ్ళు ఉన్నారు. అంటే పాపం ఎరగని మనుషులుగా వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే ఆ దేవుని యొక్క ఆజ్ఞ అతిక్రమించారో అది పాపము, ఆ పాపమునకు జీతము మరణము వారికి సంభవించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం చూసినప్పుడు మరి ఆ ఆదాము అవ్వ వారు ముందు పరిశుద్ధతగా కలిగి వారు ఉన్నారు. అందుకే దేవుడు ప్రతిరోజు కూడా సాయంకాల సమయంలో ఏదెను వనంలో చల్లపూట వారి దగ్గరికి వచ్చి వారితో మాట్లాడుతూ వారితో కొంతసేపు కలిసి ఉన్నట్టుగా వాక్యం సెలవిస్తా ఉంది. కానీ ఎప్పుడైతే వారు ఆ పని చేశారో వెంటనే ఆ ఏదేను వనంలోంచి వారిని బయటికి తోసివేసి దేవుడు వారిని విడనాడినట్లుగా ఆ మనం చూస్తా ఉన్నాం. అయితే మన ఆ ఇక్కడ చూసిన వాక్యం ఏంటంటే కనుక పరిశుద్ధతే ఆయన మందిరానికి అనుకూలం, అంటే ఆయన నివాసానికి అనుకూలం. ఎక్కడ ఆయన నివసిస్తాడంటే ఆయన మన హృదయాల్లో నివసించే దేవుడు. ఎందుకంటే ప్రకటన మూడు ఇరవైలో కూడా ఆ విషయం చెప్పబడతా ఉంది. అలాగే చాలా సందర్భాల్లో మన హృదయమే ఆయన యొక్క నివాసముగా మరి చెప్పబడతా ఉంది. కనుక ప్రియ దేవుని సంగమ, మన హృదయము నిర్దోషంగాను నిష్కలంకంగాను ఉండాలి. మన హృదయము శుద్ధమైనదిగా ఉండాలి. మరి ఎందుకంటే దేవుని వాక్యము మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచేదురని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అంటే మన హృదయము, మన శరీరము, మన ప్రాణము మూడు ఏకమై ఒక మనిషిగా మనం ఉన్నాం. అయితే మనం ఎప్పుడైతే దేవుని దృష్టికి నిర్దోషంగా, ఎందుకంటే యెహోవా చేత నిర్దోషాన్ని ఎంచబడిన వాడు ధన్యుడని వాక్యం సెలవిస్తా ఉంది. అలాగే పదిహేనో కీర్తనలో యెహోవా నీ పరిశుద్ధ పర్వతమునకు ఎక్కదగిన వాడు, ఆ నీ దగ్గర ఎవరు, నీ గుడారంలో ఎవరు నివసించదగిన వాడు అని వాక్యం ఉంది. ఇరవై నాలుగో కీర్తనలో కూడా అదే వాక్యం రిపీట్ అవుతా ఉంది. అక్కడ కూడా అదే రాయబడి ఉంది. ఎవరైతే మరి శుద్ధమైన హృదయము, మరి కపటం లేనటువంటి చేతులు, కపటం లేని హృదయము ఎవరైతే ఉంటారో వారి హృదయాల్లో ఆయన నివసిస్తాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మనలో నివసించే దేవుడు. అయితే ఆయన మనతోనూ మనలోనూ నివసించాలి అంటే కనుక మనము ఆయన దృష్టికి ఆ పరిశుద్ధమైనటువంటి జీవితాలు మనం కలిగి ఉండాలి. ఎందుకంటే కనుక పరిశుద్ధతే ఆయన యొక్క నివాసానికి అనుకూలమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎప్పుడైతే మరి ఆ సంసోను దేవునికి విరోధంగా తప్పు చేశాడు, ఆయన్ని దేవుని ఆత్మ విడిచి వెళ్ళిపోయింది. సౌలు తప్పు చేశాడు, ఆయన ఆత్మ దేవుని ఆ వారి మించి దేవుని యొక్క ఆత్మ విడిచి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఎవరైతే వారి అల్పులు కావచ్చు, దీనులు కావచ్చు, దరిద్రులు కావచ్చు, దేవునికి ఇష్టలు గాను వారి యొక్క ఘటాన్ని పరిశుద్ధంగాను వారి హృదయాన్ని పరిశుద్ధంగాను ఎవరైతే ఉంచుకోగలిగారో వారి హృదయాల్లో వారితో ప్రభు నివసించే దేవుడు. అందుకే ఇశ్రాయేలు ప్రజలతో అనేక సందర్భాల్లో దేవుడు వారిని విడనాడినట్లుగా, వారిని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తాం. కారణం ఏంటంటే వారి మధ్య పరిశుద్ధత అనేది లేకపోవటం. అందుకే ఆ ఇశ్రాయేలు ప్రజలతో కూడా దేవుడు అనేక సందర్భాల్లో నేను మీ పాలెంలో సంచరించాలి అంటే కనుక మీ పాలెము సరైన రీతిలో ఉండాలి, మీరు శుభ్రంగా ఉండాలి, శుద్ధి చేసుకుని ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ఉదయకాల సమయం ఇక్కడ మనం చదివిన మాట, యెహోవా ఎన్నటన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరముకు అనుకూలము. కనుక మన హృదయము ఆయన మందిరంగా మార్చబడాలంటే, మన కుటుంబాలు, మనం చేస్తున్న సమస్తము ఆయన నివాసానికి యోగ్యంగా ఉండాలంటే అవి పరిశుద్ధంగా ఉండాలి. మరి ముఖ్యంగా మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ప్రభువా, మరి ధ్యానం చేసిన వాక్య ప్రకారంగా తండ్రి నాయన నీవు పరిశుద్ధతను కోరుకునే దేవుడు, ఎందుకంటే నువ్వు పరిశుద్ధుడు కాబట్టి మా జీవితాల్లో కూడా ప్రభువా నీ చిత్త ప్రకారంగా మేము జీవించి ప్రభువా నీ దృష్టికి అయా నిర్దోషులుగా నాయన ఉండటానికి, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడని మీ వాక్యం సెలవిస్తావు. నీ చేత మేము నిర్దోషులుగా ఎంచబడి పరిశుద్ధమైన స్థితిని అయా తండ్రి నిన్ను ఒక వరుడు కొరకు ఒక వధువు ఎలాగైతే అయా పరిశుద్ధమైన స్థితిని కలిగి ఉండదో అలాంటి పరిశుద్ధమైన స్థితిని మా జీవితాల్లో నీ రాకడ వరకు నాయన మేము కలిగి ఉండే కృపను దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.